ఫ్రెండ్స్, ఇది మా అమ్మాయిది చైల్డ్హుడ్ ఫోటో. ఇది డిసెంబర్లో దిగింది. ఇదేమో క్రిస్మస్ ఈస్టర్ పండగ దిగింది ఫొటోస్. చూడండి, బాగుంటాయి.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఐరా జేని వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు సండే రోజు family తో పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తున్నాము. ఈరోజు సండే కాబట్టి మేము మార్నింగ్ చర్చికి వెళ్ళొచ్చాము. ఆ తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెసరట్టు తిన్నాము. దారిలోనే వస్తా వస్తా చికెన్ తెచ్చుకున్నాము. చికెను అంతా వండుకొని తిని సరదాగా, అంటే తల్లిగా పిల్లలతో, భర్త భార్య పిల్లలతో, తండ్రి పిల్లలతో అట్లా family గడపండి. ఈ కాలంలో విలువలు తగ్గిపోతున్నాయి కాబట్టి కుటుంబ విలువలు, భార్య పిల్లలు అనేది పట్టించుకోండి. మీకు కూడా అంటే family మనకి ఏది సంపాదించినా ఎంత కష్టపడినా అది family కాబట్టి మనకు సపోర్ట్ ఉండేది, నిలబడిద్ది. కాబట్టి తల్లిదండ్రులే గొప్ప ఏమంటారు సాక్రిఫైస్ చేసి పిల్లల్ని పెంచి వాళ్ళ చదువులు మంచి విద్యా బుద్ధులు నేర్పిస్తారు. అందుకే మీకు ఈ వీడియో ద్వారా family తో గడపండి. ఎలక్ట్రానిక్ వస్తువులకి అంకితం అయ్యి అతుక్కొని వండుకోకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ప్లీజ్ family ఇంపార్టెంట్ ఇచ్చే సంప్రదాయాల్లో ఇండియన్.